Tirupati Shri Venkateswara medical కళాశాలలో వైద్య విద్యలో పెనుమార్పులపై ఆగస్టు ఎనిమిదవ తేదీ నుండి పదవ తేదీ వరకు విస్తృత స్థాయిలో వైద్య విద్యా ఉపాధ్యాయుల సంఘం ఆధ్వర్యంలో సదస్సు నిర్వహిస్తున్నట్లు డాక్టర్లు కిరీటి, వహీంలు వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ ఆగస్టు పద్నాలుగున రాష్ట్ర వైద్య విద్యా సదస్సుకు దేశవ్యాప్తంగా వైద్య విద్యలో వస్తున్న పెను మార్పులపై విస్తృతంగా అధ్యయనం చేసిన బృందం వీటిపై కూలంకషంగా చర్చించి ఈ సమావేశంలో సూచనలు ఇవ్వనున్నారని తెలియజేశారు. విలేకరుల సమావేశంలో S V medical college P R O Kiran తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి తగిన సూచనలు, ఈ విధంగా వైద్య విద్య ఈ విధంగా అభివృద్ధి చెంది, ఈ విధంగా వైద్య విధానం, నూతన వైద్య విధాన విధాన పరిస్థితులు మనము పాటించి వాటి ద్వారా మన ప్రపంచం ప్రపంచంలో ఉండే వైద్య విద్యకు ధీటుగా మన భారతదేశంలో కూడా దానికి ధీటుగా మా వైద్య విద్యార్థులను తయారు చేయాల్సిన బాధ్యత గురించి విశదంగా విష కూలంకషంగా చర్చిస్తారు. అట్లా దేశం నలుమూల నుంచి ప్రముఖ వైద్య అధ్యాప వైద్య అధ్యాపకులు వస్తున్నారు. వైద్య విద్య అధ్యాపకులు అందరూ కూడా సమావేశమవుతున్నారు ఈ సమావేశానికి. ఈ సమావేశంలో ఈ ప్రముఖ వైద్యులందరూ కలిసి ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఈ విధంగా అయితే మంచి వైద్య విద్యను అందించవచ్చు, సో మంచి వైద్య విద్యను అందిస్తే గొప్ప మంచి వైద్యులుగా తయారు చేసడానికి ఆస్కారం ఉంటుంది.
వైద్య విద్యని ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఎలా డెవలప్ చేయాలి, తద్వారా మన రోగులకి ఆర్ కమ్యూనిటీ లెవెల్లో వైద్యము అందాలి బాగా అని ప్రభుత్వాలు, నేషనల్ మెడికల్ మెడికల్ కమిషన్ అన్నీ కూడా చాలా స్టెప్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ స్టెప్స్లో భాగంగా ఇప్పుడు సార్ ఆల్రెడీ చెప్పినట్టుగా రెండు వేల పంతొమ్మిదిలో ఇది ఒక కొత్త టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ని స్టార్ట్ చేశారు. సో దాని గురించి మళ్ళీ ఇంకొన్ని మనము వీటినన్నింటిని కూడా మనం ప్రభుత్వానికి తెలిపే విధంగా, దాన్ని ఇంకా మనం ఇంకా బెటర్గా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ సమావేశము ఇది అవుతుంది.
మెయిన్గా ఏమంటే దీంట్లో వైద్య విద్య బోధనా పద్ధతుల్లో కలిగిన పెను మార్పుల గురించి ఎక్కువగా దీంట్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఫ్యాకల్టీకి అందరికీ కూడా దీని మీద ఒక అవగాహన, దాని గురించి ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇప్పటికే ఆల్రెడీ ఐదు వందల మంది డెలిగేట్స్ దీనికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. Different medical colleges A P state నుంచి అందరూ కూడా వచ్చి డెలి రిజిస్టర్ చేసుకున్నారు. సో ఈ సమావేశానికి, ఇనాగరేషన్కి పాత్రికేయ ప్రముఖులు మీరందరూ విచ్చేసి దీన్ని విజయవంతం చేయవలసిందిగా మా కాలేజ్ తరఫున, అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. Thank you.